నువ్వేది ఇప్పుడే ఇప్పుడు ఫోన్ చేయలా?
వాళ్ళ నాన్నకు
ఫోన్ చేయొచ్చుగా. వచ్చి ఫోన్ చేయలేదండి. ఏమి ఎప్పుడు వచ్చింది?
అసలు వాళ్ళు ఏముందన్నా చెప్పట్లో పోయిను.
ఫోన్ కూడా చేయొద్దండి.
అదే మరి.
వీళ్ళు మామూలు కాదు. వాళ్ళ కోరేదండి. ఇదిగో అంకరసం బాగానే ఉంది. అయినా నేను చేస్తే నేను వస్తాగా. మరి ఎక్కడి నుంచి బస్సు కాడి నుంచి?
ఆటో పెట్టుకొని వచ్చినావు, ఆటో పెట్టుకొని వచ్చినావు.
అన్నా నేను అన్నం తిన్నా తీసుకుని ఉంటే అందుకని. అయినా చెప్పొద్దమ్మా మీరు ఆడికి టూర్ పోతున్నాం అని చెప్పి. ఏ అంజన్ రావు రాలేదా?
వీళ్ళిద్దరే వచ్చినారు. ఆయన ఎలా నంపిండి మేము వచ్చిన వాళ్ళు చెబుతున్నారు. నా మాకు అసలు అర్థం కాక మేము
అయినా ఏడు బస్సు దిగినాకైనా ఫోన్ చేయొద్దురా.
వాళ్ళు
అమ్మాయే చేయొద్దు అన్నది.
నేను నా ఆడికోపోయిందంటే ఫోన్ చేయొద్దు అంటే ఇంక నేను ఫోన్ చేయాలా? వాళ్ళకి చేయి, నాకు తెలియదు. చూడు నీకు తెలుసు అంటుంది.
లేదు
నీకేం చెప్పా?
అమ్మాయి ఫోన్ చేయ.
రేపు వస్తాను చేయను.
ఆ రెండు రోజులు చేయొద్దండి ఆమె చేస్తానండి అని చెప్పా. వాళ్ళు ఒకవేళ ఏమన్నా ఇటు పోయినారు అని ఇంకా చేయొద్దంటే చేయలా.
అదే అన్నది.
మరి ఈడు ఈయన రేత్రి వస్తానన్నాడు. బాగానే ఉంది.
వీళ్ళు మోసం చేస్తున్నారు ఇద్దరు. వీడేమో రేపు సోమవారం దిగుతానండి ఎలక్కి. నీ వ్యవహారం అసలు చెప్పలా. మీరేంది పెద్ద సీక్రెట్ వ్యవహారం చేస్తున్నారు మీరిద్దరు.
నట్టు పిండి అమ్మాయి అసలు అన్నమే ఉండలేదా?
అసలు అందులో తలిపోయింది మా పామును వచ్చి పనుకోను.
మేము వచ్చింది ఇప్పుడే ఎలాయా?
వాళ్ళు ఇప్పుడే వచ్చింది. నువ్వు వచ్చినా తలుపు తీయమను.
నేనంటే ఇంక నీకు రసం తీసుకొని వచ్చా.
ఏదా ఆమెను పిలు.
ఏమే పొయ్యి మీద పెట్టి ఇట్రా.
కూర్చో, కూర్చో, వస్తుంది. ఇటు కూర్చో. కెమెరా చూడు ఎట్లా వస్తుందో.
ఏం మాది బాగా రాట్లా అంత లేదు.
మీ దానికంటే బాగా వస్తుంది మాది, మీ దానికంటే బాగా వస్తుంది మాది.
ఇక రే మంచి తీరా గుండు ఇట్రా గుండు ఇట్రా.
ఇదిగో అమ్మని రా, అమ్మ వస్తుంది.
నీ గిఫ్ట్ తెచ్చారు మాకు, వాచ్ కూడా తేలా.
ఏం గిఫ్ట్?
అది నేను అదిగో ఇస్తారు చూసుకో.
చౌలియా?
నీ కాదులేవే చూసుకోవే. ఆడి ఎంటలే వాడి జీతం పెట్టి తెచ్చిండు.
అసలు నేను వద్దన్నాను, అందుకే ఇక్కడ పంపించింది.
కూర్చో
పెద్ద అయితే పెద్ద అయితే
అవి తీసి పెట్టుకో, అవి తీసి పెట్టుకో, అవి దాంట్లో పెడతారు.
పెద్దవి కావు, చిన్నవి.
కూర్చో.
అబ్బాయి డబ్బులు లేవే, వాడి డబ్బులు.
నిజమేనా?
మీకు తెచ్చే అంత మాకుందంటమ్మా. కానీ
నిజం చెప్పు.
అమ్మాయి డబ్బులు
కాదు ఊరక చూడు ఎట్ట. నేను నేనంటే ఏమంటావు?
నేను
ఆపలే
నేనంటే
రాఖీ కొత్తన్నారంటే నేను ఖమ్మంగా
పెద్దవి తెచ్చిందయ్యా.
పెద్దవి కదమ్మా, సరిపోతాయి కరెక్ట్గా.
ఓమ్మా ఇప్పుడు రేపు పదివేలు ఇయ్యమ్మా, రేపు రాఖీ కడుతుందిగా మనకెందుకు, ఇచ్చేసేయి ఇచ్చేసేయకుండు.
మాకేం వద్దులే అయ్యో పదివేలు మాకేం వద్దులే, మాకేం అవసరం లేదు.
నేను పెట్టుకోను పండుగని వచ్చింది
అందుకు వచ్చిందట్టయితే మరి వీళ్ళు మామూలుగా చెప్పను కూడా చెప్పలా. ఇంక ఆడికో ఇద్దరు అటు టూర్ పోత ఫోన్ కూడా చేయాల.
కదా.
ఏ పెద్ద కావులేమ్మా నీ ఏమంత దున్నపోత అంత ఉంది తలకాయి
అవి ఎన్ని కట్టమ్మా?
లేదులే, చిన్న చెవులు.
పెద్ద ఎన్ని కట్టమ్మా అయ్యి?
చిన్న పోయినసారి ఆమె తెచ్చుకుంది
పెద్దవి కాదు నాన్న.
పెట్టుకోవే.
అయ్యే.
పోయినసారి
బాగున్నది కానీ ఏదో జరిగింది చివరికి.
ఏముంది జరగను గోసిందా?
నువ్వు అవి పెట్టుకో తల్లే, నీకే ఆడాడియో ఎందుకు?
ప్రిపేర్ అయ్యి వచ్చావా?
మనం అనుకుంది వాళ్ళు కావాలని ఇచ్చారు.
అంతే, మన సంబంధం లేదు. డ్రెస్సులు కూడా తెచ్చుకున్నారు.
చార్జ్ తెచ్చుకోండి సార్.
బుజ్జ ఏంటంటే బుజ్జ
నేను
బడితనం ఉంది చూడా,
నేను ఒక్కదాన్ని
సర్చింగ్ ఎట్టున్నాయి?
లేటెస్ట్ మోడల్.
బ్యాలెన్స్ పెద్ద
సరిపోయింది. పోయినసారి అమ్మాయి
పోయినసారి నువ్వు కొన్నయ్యానే కొత్తూరు ప్రసాద్ కాడ
మరి ఇప్పుడు ఎట్ట నచ్చినాయి?
అటు
సేమ్ అయ్యే. ఏడ పెద్ద అయ్యని
పెద్ద కాలవా తీగాకు బాగున్నాయి.
తీయకమ్మా, ఉంచుకో.
నీకేం మెలకొని కూర్చు ఇంట్లో ఉండేదానికి నీకెందుకు?
ఇటు తిప్పుకో తలకాయ. ఇటు
పెద్ద అయ్యి
పెద్దవి కాలేదా? అస్సలు కాలే.
ఫోన్లో
వస్తే పదివేలు ఇస్తానన్నా,
అన్నే ఇంకందుకని వచ్చిన అప్పటికప్పుడు.
రేపు ఇస్తాం. ఇయ్యాలి కదా ఇచ్చేది, రేపు సాయంత్రం
రాడు అనుకొని అన్నాడు, మేము రావాలే అనుకున్నాడు.
ఇస్తాం.
అందుకే చెప్పకుండా వచ్చి
అది సంగతి.
అతడు అనుకోవాలి అసలు.
నేను అనుకోవాలా వీళ్ళు దసరాకు వస్తామన్నారు కదా, అప్పుడు లెక్కేసేవాడిని.
అమ్మకి రావడం ఇష్టం లేదు.
మరి ఇప్పుడు ఒక్కదాని వచ్చి నువ్వు బుజ్జా తోడు వచ్చారు ఎవరన్నా, అటు ఇటోళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటున్నా.
ఎటు ఏటోళ్ళు
హైదరాబాద్
మన కల్లోళ్ళు ఎవరన్నా తోడు ఉన్నా.
అదిగో చదువుతున్నా అక్కడ సమాధానం.
నువ్వు ఆడిపోయినవా?
మరి ఈ ఎరకాడు ఎందుకు అతడు?
ఎప్పుడు రాఖీ పండుగ
రేపంట
రేపేనా?
ఏది మనవుతుడు
తీసుకొచ్చి
చక్కలింది జారింది అమ్మాయి ఆడికి.
అది తీసుకున్నా
ఎందుకు ఉంటే పిల్ల పిల్లలు కొంచెం పీలుతుంటే అది ఆయిల్ అంత పోతుంది.
అమ్మకు భలే ఉంటుంది నాకెవరన్నా పనులు చేస్తా ఉంటే.
ఆమె చేయించుకోవడానికి అమ్మకి చేయించుకుంటది.
ఆ అమ్మ చేసి పక్కన వాళ్ళకి చేస్తా ఉంటే మాత్రం
తీరా బుజ్జి, ఇంకా మసాజ్ చేయకమ్మా.
నీ చేస్తానమ్మా, చేయమంటావమ్మా నీకు?
అమ్మ నా అనొచ్చంట విద్య,
అనకూడదు అమ్మని.
పాపం తల్లి దైవంతో సమానం బుజ్జ.
అన్నయ్య బర్త్ స్టోరీ చెప్పు.
భర్త అంటే
ఎలా పుట్టాడు? కడుపులో ఉన్నప్పటి నుంచి నువ్వు పడ్డ కష్టాలేంటి, సంతోషాలేంటి,
ఇవన్నీ మేము చెప్పంలే. సంతోషాలు మాకు అసలు మిగలలేదులే,
కష్టాలేంటి,
కష్టాలే పుట్ట
ఏమేం చేశాడు కడుపులో? ఫస్ట్ నెల ఎట్ట అయింది?
ఎట్టయింది బొట్టు
నువ్వు అట్లా లాంగ్వేజ్ యూజ్ చేసావనుకో కనపడింది.
పుట్టినాక వాడి బాధ దేవుడు పడ్డది. కానీ పుట్టేటప్పుడు బ్రహ్మాండంగా పుట్టిన పుత్తారు
పుట్టినాక అరిసిండు బాగా.
అసలు పుట్టిందా పోతారు ఏంది వీళ్ళు డైరెక్ట్గా? అలా కాదు మా, ఫస్ట్ నెలలో ఏ ఏమైంది మామూలుగా మీకు ఎలా ఉన్నాయి మామూలు సిమ్టమ్స్ అంటారు అంటే, నీకు వాంతులు అయినాయా కాలేదా? వాంతులు అయినాయా? ఎన్నో నెలల మొదలు?
ఫస్ట్ నెల నుంచే ఐదు నెలలు
ఫస్ట్ ఐదు నెలలు అయినాయా? నిజమేనా?
అంతే.
పొట్ట ఎప్పుడు కనపడింది?
తోట నాలుగు నెలలకే కనపడి
ఎంత వెయిట్తో పుట్టిండు?
మూడు కేజీ.
మూడున్నడా?
మూడున్నాడమ్మా, లావుగా ఉన్నాడు తెల్లంగా. బుధవారం పొద్దు పొడుపున అన్నయ్య పొద్దున్నే ఎన్నింటికమ్మా?
అన్నాయి పొద్దున్నే ఎనిమిదింటికి, రేత్రి ఎనిమిదింటికి.
ఎనిమిదింటికి. వాడే సీతారాంపురం కాడ స్టేషన్ కాడ, నువ్వు ఇంటికాడ పుట్టిన. కానీ మా అయ్య
ఒక నెల నెల దాకా వాడు అల్లాడిపోయిండు పాలకి. పాలు లేక డబ్బా పాలు తాగి
పాలంటూ లేవమ్మా.
నీకెన్ని సంవత్సరాలు అప్పుడు
గిట్టక డబ్బా పాలు
ఎవరికి?
ఆమెకి పుట్టేటప్పటికి?
ఇంకో బర్రెపాలు పోసినాక కొద్ది గొప్పలు తాగి ఇంకట్ట మత్తుగా పడుకున్నాడు.
ఏమకా ఏంటమ్మా పద్నా పన్నెండేళ్ళకు సంవత్సరం అయింది, పద్నాలుగేళ్ళకు పెళ్ళాయా?
బర్రెపాలు పోసినాక ఇంకేడవల పాపం బిడ్డ.
అటు చెప్పేది నే, ఎన్ని ఏళ్ళకి పుట్టింది?
పన్నెండేళ్ళ సంవత్సరం అయిందమ్మా.
పదిహేను ఏళ్ళకు పుట్టిండు వచ్చింది.
పదిహేను ఏడు వచ్చింది ఆయన పుట్టిండు.
పాలు లేవు.
పాలు అసలు శాపం పెట్టినట్టే. ఏడ ఆడ పట్టుకున్న ఉత్త పుండ్లే.
ఉమ్.
అసలు ఇంకా పిండి పాలు పోతే తాగటం, అవి ఉత్తపోయటం, బేర అంటాం.
ఎన్నో నెలల్లో బయటకు వచ్చిండు
మళ్ళీ
తొమ్మిది తొమ్మిది
కడుపులో నుంచి?
తొమ్మిది నెలలకి తొమ్మిది కడుపులోంచి బయటకు వచ్చిన దాకా వాడికి ఏం బాధ లేదు.
ఉమ్,
వచ్చినాక
తర్వాత బయటకు వచ్చి నాకు ఉంది వాడి బాధ.
ఉమ్.
అది
మిమ్మల్ని ఎట్ట ఇబ్బంది పెట్టిండు? ఏడ్చేవాడా?
పాలు లేక.
అసలు పాలు లేకపోయా, బర్రె పాలు పిండి పాలు పోతే వాడికి గిట్టుబాటు కాకపోయా.
ఉమ్,
మరి ఆడ పట్టుకున్నా అన్న అంతా ఊడిపోయి ఏడుగుళ్ళ ఊడు అంతా ఒళ్ళంతా పుండ్లు పుండ్లు.
ఉమ్, ఉమ్,
ఈ పిల్లేమో వెయ్యి ఒకటి సందుకు పోయి ఆ నీళ్ళు కాబెట్టుకొని పోయలేక
ఉమ్. అట్టనుకునేదానివమ్మా?
వాడు ఆ పిల్లకి ఇసుకు
ఉమ్,
ఏం తెలియకలని వాటి టైం ఎట్టుందో నన్ను లేబడి తల్లి ఏ కాడైనా పోయి తెప్పొస్తారు కాబట్టి అప్పుడు గ్యాసులు పోసులు లేవుగా.
ఉమ్,
ఎవరు రారమ్మా, ఒకటేమో దొంగలు పడ్డారు,
ఉమ్, ఉమ్,
అప్పుడు అప్పుడు దొంగలు ఎప్పుడో పడ్డారు.
ఉమ్,
ఇంకా భయం పెట్టుకొని ఆ రోజు పిచ్చాన్ని తీసుకొని ఖమ్మంలో కాడికి పోయినాం ముసలాంకాడ.
భయం అటు పోతే.
ఉమ్,
ఎట్ట సంగతి మీ నాయనమ్మ వచ్చామో యాప చెట్టు చెక్క
ఉమ్, ఉమ్,
అది రసం తీసి రుద్దమని, ఆ రసాలకు ఇప్పుడు పోతాయా?
ఉమ్, ఉమ్,
ఇంకా ఖమ్మంలో కాడికి పోతానిది ఆమె ఒక పిల్లని తాకింది, వాళ్ళ అమ్మ చచ్చిపోయి.
ఉమ్,
అమ్మ ఇట్లా సంగతి అవ్వా, పిండి పాలు గిట్టుబాటు కాల, ఒళ్ళంతా ఉడుకోల బొబ్బలు బొబ్బలు ఉన్నాయి, పట్టుకోవటానికి తాగడం లేదు, చేతల్లో ఉండటం మరి పిల్లోడిని
ఉమ్. ఫ్యాన్ సౌండ్ కదా. ఉమ్,
ఏం చేయాలంటే
ఉమ్,
మీరేం చేయొద్దు, కేంద్రం కాడైతే రోజు ఒక బర్రె పాలు తాగుతుంది,
ఉమ్,
డబ్బులు పోయినా ఒక బర్రెని పట్టుకురండి,
ఉమ్,
కలకండ పటికి బెల్లం దాన్ని
ఉమ్, ఉమ్.
అవి రెండేసి
కలకండ,
కలకండ పటికి బెల్లం
పటిక బెల్లం దేనికి?
పాలల్లో కలపటానికి తీపుకి అవి యాది లేకుండా పంచదార వేస్తే నెమ్ములు వస్తాయి కదా, అవి రెండేసి పొడుంగొట్టి అవి రెండేసి ఒక బర్రెని తెచ్చి ప్రత్యేకంగా రోజు అదే బర్రె పాలు మీ ఆ కొన్న బర్రె పాలే పోతానండి.
ఆ, ఉమ్, ఆహా, ఉమ్, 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 ఉమ్,
గిట్టుబాటు అయితే మటుకు నూట నూటలాడుతూ వస్తాడు పిల్లోడు.
ఉమ్,
రోజు ఒక బర్రె తెస్తే
ఉమ్,
కుదరవు అన్నది.
ఉమ్.
మీ అంకమ్మ చేసి
నీకు అసలు ఎప్పుడు తెలిసింది మామూలుగా అన్నయ్య కడుపులో పడ్డాడని?
మూడు నెలలు.
మూడు నెలలకా? మూడు నెలల దాకా తెలీదా? ఏం చెప్పరు?
ఏందమ్మా
మూడో నెలల దాకా ఆమె కడుపుతో ఉందని ఆమెకు.
ఏ మనకేం తెలుసు, ఆడ మీ ఇంటికాడ
ఆహా, అమ్మకు తెలుసా అసలు అంటున్నా, మూడో నెలల దాకా.
నాకెందుకు తెలియదు, ఏ ఇల్లు
వా, ఎన్ని అబద్ధాలు చెబుతుందో చూడామా.
నేల తమ్మినప్పుడే తెలుసుకుంటారు ఎవరైనా. నాకు తెలుసు
మరి మూడో నె మూడు నెలలకు తెలుసా అంటది ఏంది?
అంతే చెప్ప. ఇప్పుడు అని మీరు అవి చేస్తారు
అంతేనమ్మా?
అదిగో
మామూలు కాదయ్యో.
ఇప్పుడు నువ్వు
వీళ్ళేం పెట్టారుమా మీ అమ్మమ్మ వాళ్ళు?
ఏంటి
మూడో ఎన్నో ఎన్ని నెలలు ఉంది ఏడా వాళ్ళ అత్తోళ్ళ ఇంట్లో?
ఎవరు మీ అమ్మ ఎన్ని నెలలు లేదు?
ఎన్ని నెలలు ఉన్నావా? ఎన్ని నెలలు ఉన్నావు మీ అత్తోళ్ళ ఇంట్లో?
ఎందుకులేండి,
ఎన్ని నెలలు ఉన్నావు అన్నా? ఎందుకు లేను కాదు.
ఐదు నెలలు తొమ్మిది
ఐదు ఐదు నెలలు ఉందమ్మా. ఐదు నెలలు దాకా మళ్ళీ అడిగి చేసుకొచ్చినాడు.
తొమ్మిదో ఏమో
తొమ్మిదో నెలలో కూడా ఏడున్నా అదే పొలానికి వెళ్ళా ఏదో చెప్పింది కదా.
తొమ్మిదో నెల దాకా ఉంది.
మీ.